హాయ్ ఫ్రెండ్స్, సద్గురు ఐదుగురు పాండవ సోదరులు అరణ్యంలో చక్కగా పెరుగుతున్నారు. సరైన మార్గదర్శకత్వం ఉంటే అరణ్యంలో నివసించడమే ఒక మనిషి పొందే గొప్ప విద్య. ఋషులు జ్ఞానులు పాండవులకు చదువు నేర్పడంలో శ్రద్ధ తీసుకుంటున్న వాటికంటే ప్రకృతి మాత వారికి జ్ఞానాన్ని బలాన్ని అందించింది. పాండవులు బలం, సహనం, విజ్ఞానంతో పెరిగి ఆయుధ విద్యతో బాగా ప్రావీణ్యం సంపాదించారు. పాండవుల తండ్రి పాండురాజు తన భార్యల దగ్గరకు కోరికతో వెళ్తే చనిపోతాడనే శాపం ఉండడంతో తన భార్యలతోనే ఇతర మార్గాల ద్వారా ఆయన పిల్లలను పొందాడు. అలా పదహారు సంవత్సరాలుగా ఆయన తన భార్యలకు దూరంగా ఉంటూ నిత్యం ఋషులు సాధువులు సేవిస్తూ జ్ఞానాన్ని సముపార్జిస్తూ బ్రహ్మచర్యాన్ని సాధన చేస్తూ ఒక గొప్ప వ్యక్తిగా మారాడు. కానీ ఒకరోజు అడవిలోని ఏకాంతంగా ఉన్న ఒక నది వద్దకు వెళ్ళినప్పుడు ఆయన రెండవ భార్య మద్రి అప్పుడే ఆ నదిలో స్నానం చేసి వస్తుంది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయన ఎప్పుడైతే ఆమెను నగ్నంగా అలా చూశాడో ఆయన తన స్వాధీనాన్ని కోల్పోయి ఆమెచే ఆకర్షించబడ్డాడు. పాండురాజుకున్న శాపాన్ని తెలిసిన మద్రి బలంగా నిరోధించిన విధి ఆయనను ఆమె వైపు లాగింది. దీంతో పాండురాజు ఆమె బాహువుల్లోనే మరణించాడు. దీంతో ఆమె భయంతో పెద్దగా అరిచింది. ఆమె భయానికి కారణం కేవలం భర్త చనిపోవడం మాత్రమే కాదు, తనపై ఆయనకు కలిగిన కోరిక వల్ల భర్త చనిపోవడం కారణం. మద్రి కేకలు విన్న కుంతి వెంటనే అక్కడికి వచ్చి ఏం జరిగిందో చూచి తీవ్ర కోపానికి లోనైంది. ఇద్దరి భార్యల మధ్య ఇంతకాలంగా అణచబడి ఉన్న ఉద్రేక భావాలు ఒక్కసారిగా బయటకొచ్చాయి. కొంత సమయంలో తన పిల్లల భవిష్యత్ కోసం కుంతి శాంతించింది. కానీ మద్రి నిరాశ, అపరాధ భావంతో తన భర్త చితిలో తాను ఆహుతి కావాలని నిశ్చయించుకుంది. అలా తన భర్తను అనుసరిస్తానని ఆమె నమ్మకం. మద్రికి బదులుగా తాను చితిలోకి వెళ్ళానని కుంతి కొద్దిసేపు పైకి నటించింది. కానీ అప్పటికే ఆమె మనసులో నిష్కర్షగా ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంది. ఒక రాణిగా తాను చేయవలసింది నిస్సంకోచంగా చేసింది. ఋషులు వెంటరాగా కుంతి ఐదుగురు పాండవులతో కలిసి పదహారు సంవత్సరాలు తర్వాత హస్తినపుర వైపు ప్రయాణమైంది. ఎప్పుడో మర్చిపోయిన తన దాయాదులు తిరిగి హస్తినపురానికి వస్తున్నారనే వార్త విన్న వెంటనే కురురాజ్యానికి రాజకుమారుడైన దుర్యోధనుడు అసూయ ద్వేషాలతో ఉడికిపోయాడు. తన తండ్రి అంధుడు కాబట్టి తనపై అతనికి గ్రుడ్డి ప్రేమ ఉండడం వల్ల దుర్యోధనుడు రాజ్యంలోని విషయాలను తనదైన మార్గంలో చూసుకుంటూ రారాజుగా చలామణి అవుతున్నాడు. కానీ హఠాత్తుగా సింహాసనానికి చట్టబద్ధమైన వారసుడిగా ఒక పోటీదారుడు రావడంతో అతను సహించలేకపోయాడు. దీంతో తనతో సమానంగా దేశాన్ని పాలించే శక్తి, యుక్తులు లేని తన సోదరులను పాండవులకు వ్యతిరేకంగా పురిగొల్పడం ప్రారంభించాడు. తన కుయుక్తులను అమలుపరచడానికి తగిన వ్యక్తిగా తన నూరుగురు సోదరులలో రెండవ వాడైన దుశ్శాసనుని ఎంచుకున్నాడు.
పాండవులు రాకమునుపే వారిపై అమిత కోపాన్ని వీరిద్దరూ పెంచుకున్నారు. పేరుకు రాజు కాకపోయినప్పటికీ ప్రజల అవసరాలను తీర్చే రాజుగా పాండురాజు వారి ప్రేమను పొందాడు. ఆయన ఎన్నో యుద్ధాలు చేసి రాజ్యానికి సంపదలు తీసుకురావడంతో పాటు అనేక రాజ్యాలను గెలిచి రాజ్యపాలన అంతా తన ఆధీనంలోకి ఉంచుకున్నాడు. పదహారు సంవత్సరాలు తాను కావాలనే రాజ్యాన్ని వదిలి వెళ్ళాడు. ఇప్పుడు చనిపోయాడు. తాము ఎప్పుడు చూడని ఆయన కుమారులైన పాండవులు తిరిగి రావడంతో ప్రజలు ఎంతో ఉత్సాహం పొందారు. పాండవులపై ఉన్న ప్రేమ, వారిని చూడాలనే ఆరాటంతో మొత్తం ప్రజలంతా వచ్చారు. ఎప్పుడైతే పాండవులు తమ తల్లితో కలిసి నగరానికి చేరుకున్నారో వారిని చూసి ఒక్కసారిగా ప్రజలలో రోదన మొదలైంది. అడవిలో పాండవులు బలవంతులుగా పెరిగారు. ఎంతగా అంటే వారు అంతఃపురంలో పెరిగి ఉన్నా అంత బలం పొంది ఉండలేరు. వారికి స్వాగతం చెప్పడానికి నూరుగురు కౌరవ సోదరులు, ధృతరాష్ట్రుడు, గాంధారి, భీష్ముడు, విదురుడు, ఇతర పెద్దలందరూ నగర ద్వారం వద్దకు వచ్చారు. ఎవరి మీద తన చిన్నతనం నుంచి ఆధారపడి అతని ద్వారా ప్రపంచాన్ని చూసినాడో, ఎవడైతే తన ప్రేమతో దయతో చూసేవాడో అలాంటి పాండురాజుపై ధృతరాష్ట్రుడు అనేక భావోద్వేగాలు కలిగి ఉన్నాడు. తన తమ్ముణ్ణి తాను ఎంతో ప్రేమించానని ఆయన నమ్ముతాడు. కానీ ఇప్పుడు తనలో కలిగే భావాలను ఆయన అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఎందుకంటే తన పిల్లలు కాబోయే రాజు కాలేరని ఆయనకు తెలుసు. పాండవులు కుంతీనగరంలోకి స్వాగతించబడ్డారు. పాండురాజుకు జరగవలసిన కర్మకాండాలు జరపబడ్డాయి. పాండవులు రాజభవనంలోకి ప్రవేశించిన క్షణం నుంచి విధి తన ఆట ఆడడం ప్రారంభించింది. ముఖ్యంగా భీముడు దుర్యోధనుడి మధ్య, ఎందుకంటే వీరిద్దరూ అందరికంటే బలమైన వారు. భీముడు మహాకాయుడిగా పెరిగాడు. దీంతో దుర్యోధనుడు బహుకాలంలో అతనికి సరైన జోడి. తన జీవితంలో మొదటిసారి రాజభవనంలోకి ప్రవేశించగానే భీముడు అమిత సంతోషంతో ఉన్నాడు. తెలిసి తెలియని అల్లరి చేష్టలతో రాజభవనమంతా కలియ తిరుగుతూ అందరినీ ఆట పట్టిస్తూ ఎప్పుడు అవకాశం దొరికినా దుర్యోధనుడితో సహా కౌరవ సోదరులందరినీ ఆట పట్టించేవాడు. వారు మల్ల యుద్ధంలో పోటీ పడ్డప్పుడు మొదటిసారి వారిద్దరి మధ్య గలఘర్షణ ప్రధానంగా బయటపడింది. తనను మల్ల యుద్ధంలో ఎవ్వరు ఓడించలేరని దుర్యోధనుడు అమిత విశ్వాసంతో ఉండేవాడు. నూరుగురు సోదరులలో అతనే బలవంతుడు. అతని సరి వయస్కులు ఎవరూ అతన్ని మల్ల యుద్ధంలో ఓడించలేదు. భీముడు పోటీలో గెలిచిన ప్రతిసారి అందరినీ ఆకర్షించడాన్ని చూసి దుర్యోధనుడు ఎలాగైనా ఇతన్ని మల్ల యుద్ధానికి ఆహ్వానించి రాజభవనంలో అందరి కుటుంబ సభ్యుల సమక్షంలో ఓడించి అవమానించాలని ఆలోచించాడు. ఆ పోటీ అందరికీ సరదా అయినప్పటికీ వారిద్దరికీ మాత్రం ఒకరినొకరు అంతమొందించుకునే పోరాటం. కానీ భీముడు ఎలాంటి కష్టం లేకుండానే అతన్ని ఒక్క క్షణంలో పడగొట్టాడు.
దుర్యోధనుడు తీవ్రంగా భంగపడ్డాడు. ఓటమి పరాభవంతో అతనిలోని కోపం మరింత రాచుకుంది. అతనిలోని ద్వేషాన్ని దాచిపెట్టలేకపోయాడు. భీముని చంపేందుకు దుర్యోధనుడు పథకం వేయడం ప్రారంభించాడు. ఈ సమయంలోనే అతని మేనమామ శకుని రాజభవనంలోకి ప్రవేశించాడు. భారతదేశంలో మోసానికి ప్రతీకగా శకునిని చూస్తారు. శకుని గాంధారికి సోదరుడు. గాంధారి ధృతరాష్ట్రుల వివాహం జరిగిన తర్వాత గాంధారి ఇదివరకే విధవ అని ప్రజల మాటల ద్వారా భీష్ముడు తెలుసుకున్నాడు. వివాహం జరిగిన మూడు నెలల్లో భర్త చనిపోతాడనే శాపం గాంధారికి ఉండడం వల్ల దానిని తప్పించడానికి ఆమెను మొదట ఒక మేకతో వివాహం జరిపి దానిని చంపి తర్వాత ధృతరాష్ట్రునితో వివాహం చేశారు. ఇది తెలిసి భీష్ముడు కురువంశానికి మోసం జరిగిందని గాంధారి తండ్రిని ఆమె సోదరులను రాజభవనంలో నిర్బంధం చేశాడు. ఇది ఎంతో అమర్యాద. అతిథులు వదిలి వెళ్ళలేరు. ఆ కాలంలో ధర్మం ఏమిటంటే పెళ్లి కూతురు కుటుంబం తాము పిల్లలను ఇచ్చిన వారి నుంచి తాము సేవ పొందుతున్నంత కాలం వారి ఇంటిని వదిలి వెళ్ళరాదు. కాలం గడిచే కొద్దీ వారికిచ్చే ఆహార పరిమాణం తగ్గుతూ వచ్చింది. ఒక దశలో వారు తమ శరీర బరువును కోల్పోయి బలహీనులుగా మారారు. మీరు చూస్తుంటారు, ఈనాటి విలాసవంతమైన హోటల్స్లో పెద్ద పెద్ద పాత్రలు మీ ముందు టేబుల్స్ పై ఉంటాయి. కానీ వాటిని తెరిచి చూస్తే ఆహారం కొద్ది పరిమాణంలో అందులో చూస్తారు. ఇటువంటి మర్యాదనే వారు పొందారు. అలా కొద్ది కాలంలో గాంధారి తండ్రి, ఆమె సోదరులు చిక్కి శల్యమయ్యారు. పిల్లనిచ్చిన వారు తమను ఆకలితో చంపాలనుకుంటున్నారని వారికి అర్థమైంది. కానీ సాంకేతికంగా వారు ఇంకా సేవ పొందుతున్నారు కనుక వారు వెళ్ళలేరు. అది వారి ధర్మం. చివరకు వారిలో ఒకరు తప్ప మిగిలిన వారందరూ చనిపోయే వరకు ఉపవాసం చేయాలనే నిర్ణయానికి వచ్చారు. వారి ఆహారం అంతా వారిలో అత్యంత తెలివైన శకునికి ఇచ్చారు. దానివల్ల అతను బ్రతికి తమను ఈ విధంగా చంపిన వారిపై పగ తీర్చుకుంటాడని వారు అనుకున్నారు. శకుని సోదరులు చనిపోతుంటే అతని తండ్రి వారి శరీర భాగాలను తినమని ప్రోత్సహించేవాడు. అతని తండ్రి చనిపోయినప్పుడు తమ దేశంలో కర్మక్రియలు చేయాలని ఆ ప్రదేశాన్ని విడిచి వెళ్ళాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.